అమ్మ పాడిన పాటను నేను, నాన్న రాసిన గీతం నేను, అమ్మ చేసిన ప్రతిమ నేను, నాన్న మెచ్చిన ప్రతిభ నేను.
అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. P R Government Vocational College Kakinada ఎంతోమంది విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందిస్తున్నటువంటి కాలేజ్ ఈ పిఆర్ గవర్నమెంట్ వొకేషనల్ కాలేజ్. అటువంటి ఈ వొకేషనల్ కాలేజీకి అడ్మిషన్ ఏ విధంగా తీసుకోవాలి, కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి కెరీర్ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు, అలాగే గత సంవత్సరం ఈ సంస్థ సాధించిన విజయాలు ఏంటి అన్న విషయాలని కూడా ఈ వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైంగా మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. నమస్కారం సార్.
సార్ నమస్తే సార్.
ఈ వొకేషనల్ కాలేజీలోకి అడ్మిషన్ తీసుకోవాలంటే అసలు ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మా వ్యూవర్స్కి మీ ఛానల్ ద్వారా మీ ద్వారా తెలియజేయండి సార్.
తప్పకుండా సార్. సార్ నా పేరు Tirupati Reddy, principal P R Government Vocational Junior College Kakinada sir.
Sir.
ఈ కాలేజ్ వొకేషనల్ జూనియర్ కాలేజ్ అనేది కాకినాడలో టూ థౌజండ్ ఎయిట్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి.
Okay sir.
ఇది స్టేట్లో, ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఎయిట్ జూనియర్ కాలేజెస్ ఉంటాయి ఎక్స్క్లూజివ్ జూనియర్ కాలేజ్. ఇది one of the junior colleges అండి, vocational junior college.
Okay sir.
So మనకి ఉమ్మడి ఈ కృష్ణా డిస్టిక్ వెస్ట్ ఈస్ట్ గోదావరిలో ఇది ఏకైక వొకేషనల్ జూనియర్ కాలేజ్ అండి.
ఒకటే కాలేజ్ అండి.
ఒకటే కాలేజ్ ఉందండి ఎక్స్క్లూజివ్గా ఇందులో.
ఓకే. కోర్సులోకి రావాలంటే, ఈ కాలేజీలో జాయిన్ అవ్వాలంటే అడ్మిషన్ తీసుకునే ప్రాసెస్ అంటే ఆన్లైనా ఆఫ్లైనా అన్న విషయాన్ని క్లియర్గా తెలియజేయండి సార్.
ఓకే సార్, ఇది టెన్త్ పాస్ అయ్యి ఉంటే చాలు సార్.
ఓకే.
ఇది ఆఫ్లైన్ అడ్మిషన్ అండి. డైరెక్ట్ కాలేజీకి వచ్చి మీరు అప్లికేషన్ తీసుకొని ఏ గ్రూప్ కావాలంటే ఆ గ్రూప్లో డైరెక్ట్గా ఆఫ్లైన్ ద్వారా మీరు అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుందండి.
ఓకే. ఓకే సార్.
ఎలాంటి ఆన్లైన్ అడ్మిషన్ లేదు సార్. డైరెక్ట్ కాలేజీకి వచ్చి త్రూ వాకిన్ మీరు తీసుకోవడం జరుగుతుందండి.
లేదు, ఇక్కడే చూసుకో. ఇప్పుడు దీంట్లో ఎన్ని గ్రూప్స్ ఉంటాయి సార్ ఈ వొకేషనల్లో?
సార్ ఎక్స్ ఈ ఎక్స్క్లూజివ్ వొకేషనల్ జూనియర్ కాలేజీలో మొత్తం నైన్ గ్రూప్స్ ఉండడం జరిగింది సార్.
నైన్ గ్రూప్స్ ఉంటాయండి.
నైన్ గ్రూప్స్ ఉన్నాయండి.
Okay sir.
సో దీనికి వచ్చేసి ఫస్ట్ గ్రూప్ వచ్చేసరికి ఏబైటీ అండి, అకౌంట్స్ గ్రూప్. నెక్స్ట్ వచ్చేసరికి ఓఏఎస్ సార్. నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ ఈఈటీకి సంబంధించిన group sir. Computer science related C S C sir.
Okay. Okay.
So civil engineering సంబంధించి CE sir.
Okay sir.
So ఇంకోటి మెకానికల్కి సంబంధించి ఎంఎండిఈ గ్రూప్ ఉందండి.
Okay.
తర్వాత medical lab technician M L T group, M P H W group sir.
Okay.
మనకి సీజీటీ కమర్షియల్ గార్మెంటిక్ టెక్నాలజీ అని ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించిన గ్రూప్ ఉండడం జరిగిందండి.
కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి అంటే ప్రొఫెషనల్గా వెళ్ళే అవకాశం ఉంటుందా, లేకపోతే హయ్యర్ స్టడీస్కి వెళ్ళే అవకాశం ఉంటుందా? ఒక హయ్యర్ స్టడీస్కి వెళ్ళే అవకాశం ఉంటే దేంట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది ఒకటి. రెండు, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలన్న విషయాన్ని మేము తెలియజేయండి సార్.
ఓకే సార్, ఈ కోర్సు కంప్లీట్ అయిన తర్వాత హయ్యర్ స్టడీస్కి రెండు ఆప్షన్స్ ఉన్నాయి సార్. ఒకటి డిగ్రీకి వెళ్ళొచ్చండి డైరెక్ట్గా, లేదా ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళొచ్చు, లేదా డిప్లొమాకి వెళ్ళొచ్చండి.
ఓకే. ఓకే.
డిగ్రీ సైన్స్ గ్రూప్స్గా వెళ్ళాలంటే కంపల్సరీ బ్రిడ్జ్ కోర్స్ పాస్ అవ్వాలండి. Board exam bridge course pass అవ్వాలి.
అంటే ఈ తొమ్మిది గ్రూపులు ఏ గ్రూప్ చేసినా సరే సైన్స్ గ్రూప్ వెళ్ళే అవకాశం.
సైన్స్ గ్రూప్కి వెళ్ళే అవకాశం ఉందండి.
Okay.
So ఇందులో సంబంధించి సైన్స్ గ్రూప్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం బ్రిడ్జ్ కోర్స్ అనేది పాస్ అవ్వాలి. బ్రిడ్జ్ Course pass అయితే మనం సైన్స్ గ్రూప్ అనేది మనం అప్లై చేసుకోవడానికి ఉంటుంది.
Okay.
సో లేదు ఇంకా ఇంజనీరింగ్ మీరు డైరెక్ట్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళిపోవచ్చండి ఎంసెట్ క్వాలిఫై అయ్యి.
Okay sir.
అది కావాలంటే ఖచ్చితంగా మాత్రం బ్రిడ్జ్ కోర్స్ పాస్ అవ్వాలండి.
ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళాలి, ఎంసెట్కి ఎలిజిబిలిటీ రావాలన్నా కూడా మనకు బ్రిడ్జ్ కోర్స్ పాస్ అవ్వాలి. సబ్జెక్ట్స్తో పాటు బ్రిడ్జ్ కోర్స్ పాస్ అవ్వాలి.
పాలిటెక్నిక్ వెళ్ళాలి?
పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్కి కూడా డైరెక్ట్గా వెళ్ళొచ్చు అండి. ఫస్ట్ ఇయర్ కాదు, డైరెక్ట్ సెకండ్ ఇయర్ పాలిటెక్నిక్ వెళ్ళొచ్చు. అది కూడా కావాలంటే మనకు బ్రిడ్జ్ కోర్స్ పాస్ అవి ఉండాలి. డిగ్రీ అనేది మీకు నార్మల్ బీకామ్ జనరల్ ఇలాంటి వాటికి ఆర్ట్స్ గ్రూప్స్కి మనకు బ్రిడ్జ్ కోర్స్ అసలు రాయాల్సిన అవసరం లేదండి. రాయకుండా డైరెక్ట్గా మనకి సీట్స్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఇది just only vocational subjects pass అయ్యి మంచి మార్క్స్తో పాస్ అయితే మంచి గ్రూప్ డిగ్రీ కాలేజ్లో మంచి గ్రూప్లో ఆర్ట్స్ కాలేజ్ ఆర్ట్స్ గ్రూప్స్ అనేది రావడం జరుగుతుంది, జాయిన్ అవ్వచ్చు.
జాయిన్ అవ్వచ్చు. సార్, ఇప్పుడు ఈ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉంటాయి?
జాబ్ ఆపర్చునిటీస్ అనేది తప్పకుండా ఉంటాయి సార్. ఎందుకంటే మనకి ఇక్కడ సంబంధించి ఓజేటీ ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేది మెయిన్ ఉద్దేశం సార్. ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేది వొకేషనల్ స్ట్రీమ్లో స్వయం ఉపాధి అనేది ఇంటర్ అవ్వగానే స్టూడెంట్కి కంపల్సరీ ఏదో ఒక జాబ్ ఆపర్చునిటీ రావాలి.
ఓకే
సో ఎలక్ట్రానిక్స్ ఉందండి, దీనికి సంబంధించిన ఎలక్ట్రానిక్స్ మీద ఒక two months first both years కలిపి టూ మంత్స్ ఏదో ఒక ట్రైనింగ్ అనేది వెళ్ళటం జరుగుతుంది. సో దానివల్ల వాళ్ళకి ఏసీ రిపేరింగ్ కానీ మొబైల్ రిపేరింగ్స్ కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ మోడ్స్ మీద వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఎప్పుడైతే ఇంటర్ అయిపోయిందో వాళ్ళు మొబైల్ రిపేరింగ్ షాప్లో కానీ ఏసీ మెకానిక్ రిపేరింగ్ షాప్లో కానీ ఈజీగా ఎయిట్ టు టెన్ థౌజండ్ అనేది సంపాదించుకోవచ్చు అండి. అలాగే ఆటోమొబైల్స్లో కార్ షెడ్స్లో ఆన్ జాబ్ ట్రైనింగ్కి వెళ్తూ ఉంటారండి. దానివల్ల అక్కడ మెకానిక్ రిపేరింగ్ అని ఇవన్నీ నేర్చుకోవడం వల్ల వాళ్ళకి ఈజీగా బయటకు వెళ్తే ఇంటర్ అవగానే బయటకు వెళ్ళగానే టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అనేది శాలరీ ఇవ్వడం జరుగుతుంది సార్. ఫ్యాషన్ డిజైనింగ్ ఉందనుకోండి, దానికి సంబంధించి ఇవి వీళ్ళు గార్మెటిక్ టెక్నాలజీ, టెక్స్టైల్ ఎలా కుట్టాలి, మేకప్ ఎలా చేయాలి, ఇలా వాటి మీద నేర్చుకో అవగాహన పూర్తిగా అవగాహన ఉంటుందండి.
సార్, ఈ కోర్స్ కంప్లీట్ చేయడానికి ఫీజు ఏమైనా ఉంటుందా మన మీ ఈ కాలేజీలో, లేకపోతే స్కాలర్షిప్ వచ్చే అవకాశం ఉంటుందా?
స్కాలర్షిప్ అంటే ప్రజెంట్ అయితే స్కాలర్షిప్ అనేది అవైలబిలిటీ లేదండి.
Okay
government ఏమన్నా స్కీమ్స్ వస్తే ఆ స్కీమ్స్ అన్నీ కూడా అప్లికేబుల్ అవుతాయి. సో ఇప్పుడు ఫీజు మాత్రము ఫస్ట్ ఇయర్కి మాత్రం ఫీజు గవర్నమెంట్ డిసైడ్ చేసిన fee two thousand four hundred sixty rupees fee అండి.
okay okay first year.
government decide చేసిన ఫీజు అది ఫస్ట్ ఇయర్కి మాత్రం ఫీజు అదండి, ఫీజు స్ట్రక్చరు. ఆ ఫీజు పే చేస్తే మనం లాస్ట్లో బోర్డ్ ఫీజు అనేది పే చేసుకోవాల్సి వస్తుంది, ఎగ్జామ్ ఫీజు అంతే అండి. మిడిల్లో ఇంకా ఫీజు ఏమి ఉండదండి.
ఈ కోర్స్ టూ ఇయర్స్ ఉంటుందా సార్, లేకపోతే three years course ఏమైనా ఉందా?
Course two years course sir. General M P C, BiPC, C E C, H E C general streams ఎలాగో వొకేషనల్ స్ట్రీమ్ కూడా two years course sir.
Okay. So last year మీ కాలేజ్ అచీవ్మెంట్ రిజల్ట్ ఏ విధంగా ఉందో అన్నది కూడా విషయం తెలియజేయండి sir.
Okay sir, మీకు ఫస్ట్ ఇయర్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ అనేది రావడం జరిగిందండి.
Okay sir.
Second year వచ్చేసరికి సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ రిజల్ట్ రావడం జరిగిందండి.
Okay
డిస్టిక్లోనే హైయెస్ట్ మార్క్స్ వచ్చిన కాలేజ్ అండి ఇది.
okay
five హండ్రెడ్కి four ninety one highest marks వచ్చిందండి డిస్టిక్ ఫస్ట్.
okay
అమ్మాయి ఎలక్ట్రానిక్స్ ఈఈటీ గ్రూప్ అండి, డి Sai Lakshmi అని.
okay
సెకండ్ ఇయర్ కూడా హైయెస్ట్ మార్క్స్ అండి, డిస్టిక్ ఫస్ట్ థౌజండ్కి నైన్ సెవెంటీ నైన్ రావడం జరిగిందండి. Are Anvitha, తను కూడా ఎలక్ట్రానిక్స్ సంబంధించిన గ్రూప్ అండి.
ఓకేనండి. ఓకే. సో మొత్తం మీద మంచి భవిష్యత్తు, మంచి కెరీర్ ఇస్తుంది ఈ వొకేషనల్ కాలేజ్.
వొకేషనల్ కాలేజ్ అవును సార్.
ఓకే.
వొకేషనల్ కాలేజెస్ వచ్చేసరికి ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఫస్ట్ ఇయర్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్కి అండి, Second year five hundred మార్క్స్కి.
Okay sir.
ఇందులో వచ్చేసరికి two fifty marks only pure practical marks అండి.
Okay
hundred marks వచ్చేసరికి ఆన్ జాబ్ ట్రైనింగ్ మార్క్స్ అండి, పబ్లిక్ మార్క్స్. ఈ త్రీ ల్యాబ్స్ ఉంటాయండి, ఈచ్ ల్యాబ్కి ఫిఫ్టీ మార్క్స్ అండి ఎక్స్టర్నల్. సో అక్కడికి వన్ ఫిఫ్టీ మార్క్స్ ల్యాబ్స్కి అండి, హండ్రెడ్ మార్క్స్కి వచ్చేసరికి on job training. So first year two fifty purely practical marks అండి. మిగతా టూ ఫిఫ్టీ మార్క్స్కి ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయండి. మీకు vocational సబ్జెక్ట్స్లో ఎక్కడైనా కూడా జనరల్గా జిఎఫ్సి జనరల్ ఫౌండేషన్ కోర్స్ అనేది అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఇంగ్లీష్ అనేది ఫిఫ్టీ మార్క్స్కి కామన్ సబ్జెక్ట్ అండి.
okay okay
vocational courses ఒక ట్వంటీ త్రీ థర్టీ గ్రూప్స్ ఉన్నాయండి.
groups ఉన్నాయి దాంట్లో కామన్.
అన్ని గ్రూప్స్కి కూడా కామన్గా English and general foundation course అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్కి కామన్ సబ్జెక్ట్ అండి.
ఓకే,
మిగతా త్రీ సబ్జెక్ట్స్ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్కి అవి sub group wise related subjects అనేవి ఉంటాయండి.
సబ్జెక్ట్స్ ఉంటాయి. ఓకే, సో
సో అవి గ్రూప్ వైజ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని అవి వెళ్ళడం జరుగుతుంది.
అంటే ఒక విద్యార్థి జాయిన్ అయిన తర్వాత కష్టంగా ఫీల్ అయ్యే అవకాశం ఏముంటుంది దీంట్లో?
సార్ ఇందులో కష్టంగా ఫీల్ అయ్యే అవకాశం పెద్దగా ఉండదండి. ఫిఫ్టీ మార్క్స్కి ఎయిటీన్ మార్క్స్ పాస్ అండి మనకి పబ్లిక్ ఎగ్జామ్లో. So Eighteen marks అనేది పాస్ మార్క్స్ అండి.
Eighteen marks.
సో మనకి ఇప్పుడు డిగ్రీ కాలేజీలో సీట్స్ అనేది ఎక్కువ కూడా వొకేషనల్ వాళ్ళే సంపాదించడం జరుగుతుందండి.
Okay,
ఎందుకంటే వీళ్ళకి థియరీ మార్క్స్, ప్రాక్టికల్ మార్క్స్ అనేది హై రావడం జరుగుతుంది. సో మనకి డిగ్రీ కాలేజీకి వెళ్ళేసరికి ఇంటర్మీడియట్ మార్క్స్ అనేది తీయడం జరుగుతుంది. సో వీళ్ళకి స్కోరింగ్ ఎక్కువ ఉంటుంది, ప్రాక్టికల్స్ కానీ because of the theory marks ఈజీగా ఉండడం కానీ ఒక పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏం లేదు సార్.
yes sir.
మన థియరీతో పాటు ప్రాక్టికల్ కూడా కవర్ అవుతుంది కాబట్టి వాళ్ళకి సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన ఉంటుందండి. సో దానివల్ల డిగ్రీ కాలేజీలో మంచి మెరిట్లో సీట్ రావడం జరుగుతుంది. ఏ గ్రూప్ కావాలంటే ఆ గ్రూప్, నియర్ బై కాలేజెస్ ఏదైనా వస్తుంది సార్.
దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా కేర్ తీసుకుంటారు? అంటే స్లో లెర్నర్స్, దీంట్లో కూడా కొంతమంది స్లో లెర్నర్స్ ఉంటారు, బాగా చదివే వాళ్ళు ఉంటారు.
అవును సార్, అవును అవును సార్.
వాళ్ళ మీద మీరు ఏ విధంగా ఫోకస్ చేస్తారు?
సార్ ఎగ్జామ్స్ వచ్చేసరికి ఇక్కడ వొకేషనల్ కాలేజీలో స్టాఫ్ చాలా ఎక్కువ sir. Nearly thirty members of the staff అనేది వర్క్ చేయడం జరుగుతుందండి.
ఓకే
పర్ గ్రూప్కి ఇద్దరు లెక్చరర్స్ అనేది ఉండడం జరుగుతుంది సార్.
ఓకే
దాంతోపాటు ప్రిన్సిపాల్, నాన్ టీచింగ్ స్టాఫ్ అనేది ఉండడం జరిగిందండి. సో ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికి మనం పిల్లల్ని ఎవరైతే స్లో లెర్నర్స్ ఉన్నారో, ఫాస్ట్ లెర్నర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించే మెటీరియల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. సో స్లో లెర్నర్ ఉన్నారనుకోండి, ఆ ఎయిటీన్ మార్క్స్ రావాలంటే మనం ఏ రకంగా వాళ్ళకి క్వశ్చన్స్ ఇవ్వాలి, ఏ రకంగా ఎగ్జామ్లో అప్రోచ్ అవ్వాలి. అదే బాగా బాగా చదివే పిల్లలు ఉన్నారనుకోండి, ఫిఫ్టీ ఫిఫ్టీ స్కోర్ చేసే పిల్లల్ని మనం ముందే ఐడెంటిఫై చేస్తామండి. ప్రీ ఫైనల్, హాఫర్లీ, క్వార్టర్లీ ఈ రిజల్ట్స్ తీసుకొని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని మనం గ్యాదర్ చేసుకొని స్లో లెర్నర్కి ఒక లెక్చరర్ని కేటాయిస్తామండి. బాగా చదివే పిల్లలకి ఒక లెక్చరర్ని కేటాయించి దగ్గరుండి చూసుకోవడం జరుగుతుందండి. ఇంటర్మీడియట్ వ్యవస్థలో వొకేషనల్ అనేది చాలా బ్లెస్సింగ్ అండి. ఎందుకంటే మనకి థియరీలో కూడా మంచి మార్క్స్ సంపాదించవచ్చు. మెయిన్గా స్వయం ఉపాధి అనేది వొకేషనల్ ముఖ్య ఉద్దేశం అండి. మనం ఇంటర్మీడియట్ అవ్వగానే ఒక చేతిలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అనేది మనం ఈజీగా సంపాదించవచ్చండి. వొకేషనల్ అనేది వృత్తిపరమైన ఉపాధి కోసం మనం చేసుకునే మంచి నిర్ణయంగా భావిస్తూ మీరు వొకేషనల్ జూనియర్ కాలేజెస్లో జాయిన్ అవుతే మీకు థియరీ సబ్జెక్ట్స్తో పాటు ప్యూర్లీ ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా అందించడం జరుగుతుంది. ఇదే మా ముఖ్య ఉద్దేశం అండి, వొకేషనల్ స్ట్రీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
Thank you so much sir.
నమస్తే.
సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే మాకు మీరు అందించారు. సో మీ అండర్లో ఈ కాలేజ్ మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much sir.
తప్పకుండా sir, thank you.
P R government vocational కాలేజీలో వొకేషనల్ గ్రూప్స్ కంప్లీట్ చేసి హైయర్ స్టడీస్కి వెళ్తున్న విద్యార్థులు ఇక్కడ మనతో ఉన్నారు. వారు ఏ గ్రూప్లో జాయిన్ అయ్యారు, ఈ కోర్స్ వారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న విషయాలు వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా నీ పేరేం పేరు, నువ్వు ఈ కాలేజీలో ఏం గ్రూప్లో చదివావు?
సార్, నా పేరు జి సుధీర్ కుమార్ సార్. నేను ఈ కాలేజ్లో electronic engineering technician group join అయ్యాను సార్.
ఓకే, సో నువ్వు ఎన్ని మార్కులతో పాస్ అయ్యావు ఇప్పుడు?
నైన్ not fourteen మార్కులతో పాస్ అయ్యాను సార్.
ఏనమ్మా ఎన్ని?
నైన్ not fourteen పద్నాలుగు మార్కులు.
తొమ్మిది వందల పద్నాలుగు మార్కులు రెండు సంవత్సరాలకు కలిపి తొమ్మిది వందల పద్నాలుగు మార్కులతోటి మంచి మార్కులతో పాస్ అయ్యారు విద్యార్థి.
ఎస్ సార్.
మరి నువ్వు ఇప్పుడు హైయర్ స్టడీస్కి ఏ స్టడీస్కి వెళ్దాం అనుకుంటున్నావు? డిగ్రీ.
నేను డిగ్రీ బీబీఏ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను sir.
Okay, ఈ కోర్స్ ఇక్కడ ఏ విధంగా ఉంటుంది, క్లాస్ ఏ విధంగా జరుగుతాయి, అలాగే స్టడీ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
bridge course complete చేసి. క్లాస్ అయితే చాలా బాగా జరుగుతుంది సార్. టైం టు టైం జరుగుతుందండి. కెరియర్ అయితే తీసుకుంటే గ్రూప్ చాలా బాగుంటుందండి.
సో ఇప్పుడు చాలామంది టెన్త్ క్లాస్ విద్యార్థులు ఈ కాలేజీలో లేకపోతే వొకేషనల్లో జాయిన్ అవ్వాలా వద్దా అనే ఆలోచనలో ఉంటారు కొంతమంది. సో వాళ్ళకి నువ్వేం చెప్తావు?
గ్రూప్లో అందరూ జాయిన్ అవుతే బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
అమ్మ నీ పేరేం పేరు, ఈ కాలేజీలో ఏ గ్రూప్లో చదివావు?
వినయ్ కుమార్ సార్. నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వొకేషనల్ చేసుకున్నాను సార్.
ఓకే, ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు ఇప్పుడు?
నైన్ జీరో సిక్స్ వచ్చినాయి సార్, తొమ్మిది వందల ఆరు.
తొమ్మిది వందల. ఇక్కడ స్టడీ ఏ విధంగా ఉంటుందమ్మా?
చాలా బాగుంటుంది సార్. ఇది కెరియర్ డెవలప్మెంట్ గురించి ఉంటుంది సార్.
ఓకే
దీనిలో మనకి వృత్తి విద్య అన్నది తెలుస్తుంది సార్.
ఓకే
మళ్ళీ మన బయట ఎటువంటి కార్యకలాపాల్లో ఉపయోగించాలో కూడా తెలుస్తుంది సార్.
ఓకే నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఏ విధంగా హైయర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నావు, ఏం చదవాలనుకుంటున్నావు నువ్వు?
నేను డిగ్రీ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను సార్.
ఓకే
నేను డిగ్రీలో బీబీఏ తీసుకుందాం అనుకుంటున్నాను సార్.
ఓకే, అంటే ఆ కోర్స్ కంప్లీట్ చేయడం చేయడానికి డిగ్రీ చేయడానికి ఏమైనా బ్రిడ్జ్ కోర్స్ అనేది ఏమైనా అవసరం అవుతుందా, అవసరం అవుదా?
అవసరం అవుద్ది సార్. అవసరం అయితే మనం బీఎస్సీ కట్ట వెళ్ళచ్చు సార్. లేదనుకుంటే మనం బీబీఏ జాయిన్ అవ్వచ్చు sir.
Okay, bridge course complete చేస్తే వేరే గ్రూప్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే ఇలా బీబీఏకి వెళ్ళొచ్చు.
వేరే గ్రూప్లోకి వెళ్ళచ్చు బీబీఏ.
ఓకే, సో ఇటువంటి వొకేషనల్ కోర్సులో మరి కొత్తగా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళు జాయిన్ అవ్వాలా జాయిన్ అవ్వకూడదు అన్న మాట నీ మాటలో తెలియజేయమ్మా.
ఇది ఎడ్యుకేషనల్ కాలేజీలో జాయిన్ అవ్వడం చాలా అవసరం సార్. ఇది మనకి కెరియర్ డెవలప్మెంట్ గురించి చూపెడుతుంది సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir. John sir Kakinada YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. జాన్ సార్ కాకినాడ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
అమ్మా నీ పేరేం పేరు, ఈ కాలేజీలో నువ్వు కంప్లీట్ చేసిన గ్రూప్ ఏంటి, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి?
అయితే సార్, నేను పిఆర్ వొకేషనల్ కాలేజ్లో జాయిన్ అయ్యాను sir.
ఓకే okay
Electronic engineering technician course తీసుకున్నాను.
ఓకే ఓకే out of thousand థౌజండ్కి nine nine seventy nine marks వచ్చినాయి.
టూ ఇయర్స్ కంప్లీట్ చేశాను. నాకు నైన్ సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చాయి sir. Thousand marks, seventy nine marks sir. Yes sir, thank you sir.
congratulations తల్లి. Okay, ఏ విధంగా ఉంటుందమ్మా ఇక్కడ?
స్టడీ అనేది బాగుంటుంది సార్, ఎవరికైనా యూస్ఫుల్గానే ఉంటుంది.
ఓకే ఓకే సో మరి నువ్వు intermediate I mean vocational course complete చేసావు, హైయర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నావా? ఏ ఏ గ్రూప్ కంప్లీట్ ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నావు అన్న విషయం తెలియజేయమా?
వెళ్ళాలని అనుకుంటున్నాను సార్, బీటెక్కి వెళ్ళాలని అనుకుంటున్నాను.
ఓకే ఓకే బీటెక్ వెళ్ళాలంటే ఏం చేయాలి ఇప్పుడు నువ్వు?
బ్రిడ్జ్ కోర్స్ కంప్లీట్ చేయాలి, అలాగే ఎంసెట్ ఎగ్జామ్ కూడా అటెండ్ అవ్వాలి,
ఓకే ఓకే అండ్ నువ్వు హైయర్ స్టడీస్ వెళ్ళకపోయినా ఈ కోర్స్ మీద నువ్వు నేను నీ కాళ్ళ మీద నిలబడవచ్చు.
నిలబడచ్చు సార్.
మరి కొత్తగా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలా వొకేషనల్లో జాయిన్ అవ్వాలా అనే కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి యాజ్ ఏ వొకేషనల్ స్టూడెంట్గా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
టెన్త్ కంప్లీట్ చేసిన వాళ్ళకి వొకేషనల్ కోర్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. వాళ్ళు టూ ఇయర్స్ చదివితే చాలు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు. హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళ ఇష్టం, వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు. లేదు టూ ఇయర్స్ చాలు నేను జాబ్ చేసుకుంటానన్నా అది మీ ఇష్టం. మంచిగా ఉంటుంది వొకేషనల్ కోర్స్ అని.
ఓకే, సో నీకు ఎంత మంచి రిజల్ట్ ఇచ్చినటువంటి మీ లెక్చరర్స్ కానీ లేకపోతే మీ ప్రిన్సిపల్ సార్ కానీ నువ్వంటూ పర్టికులర్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
స్టాఫ్ అందరికీ చాలా thanks sir and madams, నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు, నువ్వు కాలేజ్ ఫస్ట్ రాగలవు అని చెప్పి. ఫస్ట్ ఇయర్ రాలేకపోయినా సెకండ్ ఇయర్ వచ్చి సాధించాను నేను. దానికి చాలా నేను థ్యాంక్ఫుల్గా వాళ్ళకి హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను.
ఆల్ the best అమ్మా.
Thank you sir. Sir Kakinada YouTube ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా నీ పేరేం పేరు, నువ్వు ఈ కాలేజీలో ఏం చదువుతున్నావు, ఏ గ్రూప్లో చదువుతున్నావు అని తెలియదు.
నా పేరు డి సాయిలక్ష్మి.
ఓకే
నేను పిఆర్ వొకేషనల్ జూనియర్ కాలేజ్లో E E T electric electronics engineering technician చదువుతున్నాను సార్. నాది ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది సార్. ఫైవ్ హండ్రెడ్
ఓకే ఫస్ట్ ఇయర్లో ఐదు వందలకి ఎన్ని మార్కులు వచ్చినాయమ్మా నీకు?
ఫైవ్ హండ్రెడ్కి four ninety one sir.
Four ninety one marks వచ్చినాయి.
Yes sir.
Very good. So రేపు పొద్దున్న మరి భవిష్యత్తులో ఏ విధంగా హైయర్ స్టడీస్ చేయాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు?
అంటే బ్రిడ్జ్ కోర్స్ కంప్లీట్ చేశాక బీటెక్ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను sir.
Okay, bridge course అయింది, బీటెక్లో జాయిన్ అవుదాం అన్నా.
EAMCET qualification.
okay okay బీటెక్లో ఏ ఏ గ్రూప్లో నీ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది దీంట్లో?
E C E E T sir. అంటే triple E ECE join అవడానికి ఛాన్స్ ఉంటుంది సార్.
okay, ఛాన్స్ ఉంది. సో చాలామంది నెక్స్ట్ వస్తారు. సో వారు నువ్వు ఏం చెప్తావు ఈ కోర్స్ గురించి లేదా కాలేజ్ గురించి?
కాలేజ్లో ప్రతి కోర్సు చాలా ఇంపార్టెంట్ సార్. చాలా చాలా యూజ్ అవుతుంది. అంటే త్వరగా ఎంప్లాయ్మెంట్ ద్వారాగా అవుతుంది సార్ ఇది.
ఓకే
మనకి బీటెక్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ సోర్స్ సార్.
ఓకే
ఇంజనీరింగ్లో ఉండేవన్నీ ఇక్కడ మంచిగా క్లియర్ అవుతాయి సార్. అంటే కొంచెం చాలా ఈజీ వే సార్.
ఓకే
మనం కొంచెం కష్టపడితే సరిపోతుంది.
ఇప్పుడు కొత్తగా టెన్త్ క్లాస్ జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళందరినీ మాటలు ఒకసారి వాళ్ళు చూసి చెప్పేశారమ్మా.
ఈ ఈ వొకేషనల్ కోర్సెస్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి ఫ్యూచర్ స్టడీస్ కోసం. అందరూ జాయిన్ అవ్వడానికి చాలా మటుకు ట్రై చేయండి. మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదు, మన బెస్ట్ ఇస్తే చాలు.
మరి ఈ కాలేజీలో చదువుతున్నావు నువ్వు, ఇక్కడ మీకు టీచింగ్ చేస్తున్నటువంటి లెక్చరర్స్కి అలాగే ప్రిన్సిపల్ సార్కి మీరంటే ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఫ్యాకల్టీ అంతా చాలా బాగుంటుంది సార్. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు సార్. అంతకు మించి మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తామో మన కోసం వాళ్ళు కూడా అంతే హార్డ్ వర్క్ చేస్తారు సార్.
ఓకే.
మన సక్సెస్ కోసం వాళ్ళు కూడా కష్టపడతారు సార్. మా కోసం మాతో పాటు ఇంతలా కష్టపడి హార్డ్ వర్క్ చేసినందుకు ప్రిన్సిపల్ సార్కి ఇంకా ఫ్యాకల్టీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను.